Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
చీకటి వెనక వెలుగుంటుంది, ఓటమి వెనక తప్పకుండా విజయం ఉంటుంది. రెండేళ్ల పాటు నరకం అనుభవించింది, కానీ బాధపడలేదు, కుంగిపోనూ లేదు. రెండేళ్ల పాటు డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా ఆత్మస్థైర్యం కోల్పోలేదు. జీవితాంతం మంచానికే పరిమితమయ్యానని కుంగిపోలేదు. ఆ డిప్రెషన్లోనే సివిల్స్ విజయ బావుటా ఎగరవేసి అసాధ్యాన్ని సుసాధ్యం చేసింది విశాఖపట్నం కిర్లంపూడి లేఅవుట్ ప్రాంతానికి చెందిన వేములపాటి హనిత. మనసును మెలిపెట్టే ఈ స్టోరీ వింటే నిజంగా కళ్ళలోంచి నీళ్లు తిరుగుతాయి. అమ్మ ఇందిర ఐసీడీఎస్లో సూపర్వైజర్గా పనిచేస్తున్నారు. నాన్న వేములపాటి రాఘవేంద్రరావు ఇండియన్ రైల్వేలో సీనియర్ ఇన్స్పెక్టర్. ప్రాథమిక విద్యాభ్యాసం ఎల్కేజీ నుంచి పదో తరగతి వరకు సాగింది. ఇంటర్మీడియట్ పూర్తి చేసింది. ఇంటర్ తర్వాత ఐఐటి ఖరగ్పూర్లో బీటెక్లో చేరింది. ఆ సమయంలో అనారోగ్యం బారిన పడింది. దీంతో బీటెక్ పూర్తి చేయలేకపోయింది. ఊహించని విధంగా రెండు వేల పదమూడులో అత్యంత అరుదుగా కనిపించే వెన్నెముక ఇన్ఫెక్షన్ బారిన పడింది. ఆ ఇన్ఫెక్షన్ వల్ల నాలుగు గంటల్లోనే పెరాలసిస్ వచ్చింది. కాళ్లు పూర్తిగా చచ్చుబడిపోయాయి. అనేక ఆసుపత్రులకు తిరిగినా ప్రయోజనం లేకుండా పోయింది. దీంతో రెండేళ్ల పాటు డిప్రెషన్లోకి వెళ్లిపోయింది. తల్లిదండ్రుల సహకారం, గురువు రామదూత స్వామి ప్రోత్సాహం, ఆశీస్సులతో మళ్లీ సాధారణ స్థితికి రాగలిగింది. వారి సూచనలతో దూర విద్యలో డిగ్రీ పూర్తి చేసింది. ఆ తర్వాత సివిల్స్ దిశగా ప్రయాణాన్ని ప్రారంభించింది. రెండు వేల ఇరవైలో తొలిసారి అటెంప్ట్ చేసిన తర్వాత మూడు ప్రయత్నాల్లో ప్రిలిమ్స్ క్లియర్ చేసింది. మెయిన్స్లో విఫలమైంది. కానీ నాలుగో ప్రయత్నంలో మెయిన్స్ ఇంటర్వ్యూ క్లియర్ చేయడంతో పాటు చివరకు మంచి ర్యాంకు సాధించింది. గత ఏడాది గ్రూప్ వన్ కూడా అటెంప్ట్ చేసింది హనిత. ఏవో ఉద్యోగానికి కూడా ఎంపికైంది. ప్రస్తుతం నగర పరిధిలోని మానసిక హాస్పిటల్లో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు. ఇక్కడ పనిచేస్తుండగానే సివిల్స్ ర్యాంక్ వచ్చింది. ఆమె చిన్నప్పటి నుంచి చదువులో చురుగ్గా ఉండేది. ఆ ప్రతిభే ఐఐటిలో ఇంజనీరింగ్ సీట్ తెచ్చిపెట్టింది. ఊహించని పరిణామంతో రెండేళ్లు మానసికంగా కుంగిపోయింది. కానీ తల్లిదండ్రులు, సన్నిహితుల ప్రోత్సాహంతో దూర విద్యలో డిగ్రీ పూర్తి చేసింది. ఆ తర్వాత సివిల్స్ లక్ష్యంగా పెట్టుకుని నాలుగో విడతలో సాధించింది. యూపీఎస్సీ సివిల్స్ రెండు వేల ఇరవై మూడు ఫలితాలు మంగళవారం విడుదలయ్యాయి. ఈ ఫలితాల్లో హనిత ఎనిమిది వందల ఎనభై ఏడవ ర్యాంకు సాధించి అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. మూడు సార్లు మెయిన్స్ వరకే పరిమితమైన హనిత పట్టు విడవక నాలుగో ప్రయత్నంలో అనుకున్న లక్ష్యాన్ని సాధించారు. ఆ సందర్భంగా హనిత మాట్లాడుతూ, ఎటువంటి పరిస్థితుల్లోనూ నిరాశకు గురి కావద్దు, చీకటి వెంటే వెలుగు ఉంటుందన్న విషయాన్ని గుర్తించాలి. దీనికి నేనే ఒక ఉదాహరణ. ఇక జీవితం లేదు అనుకుని డిప్రెషన్లోకి వెళ్లిపోయిన నేను మళ్ళీ ఈ రోజు గెలుపు బాట పట్టాను. నిరాశకు లోనైన ప్రతి ఒక్కరూ ఆశతో రేపటి కోసం చూడాలి. మంచి రోజులు తప్పకుండా వస్తాయి. అనుకున్న లక్ష్యాన్ని సాధించుకునేందుకు అంకిత భావంతో కృషి చేయాలి. అప్పుడే గెలుపు బాట పడతామంటూ సివిల్స్ ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు సూచిస్తోంది. Anyway, congrats Hanitha.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.